హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. అంటే పండుని స్కూల్కి పంపించిన దగ్గర నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక పండుని స్కూల్కి పంపించి వచ్చిన తర్వాత మిషన్లో అయితే బట్టలు అయితే వేసానండి. వాషింగ్ మిషన్ అయితే వేసాను. తర్వాత ఇక పండుకి కొన్ని ప్యాంట్లు అయితే కురసాయి ఉన్నాయండి. అవి కొత్తవేను. 2-3 తడవలు వేసిన తర్వాత ఇంకా వాడైతే వేసుకోవట్లేదు. ఇంకా అవి అయితే పొట్టయిపోయినాయి. ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తే షార్ట్లుగా అయితే కుడదాం అనిపించి ఇంకా నేను ఒక షార్ట్ తీసుకొని కొలత అయితే వేసుకుంటున్నాను. షార్ట్కి ఎంత కావాలనేది కొలత అయితే తీసుకుంటున్నాను. అలాంటి కురసైన ప్యాంట్లు అయితే 2 అయితే ఉన్నాయండి. ఇంకా 2 ప్యాంట్లు కూడా ఇంకా నేనైతే కొలత తీసుకున్నాను. ఇది వచ్చేసి ప్యాంట్కి పిన్ని లాంటిదండి. మనకి షాపుల్లో అయితే అమ్ముతారు కదా పిన్ని లాంటిది. మేము ఇక్కడ సంక్రాంతి పండక్కి ట్విల్స్ పెడతారండి మాకు ఇక్కడ గోడౌన్ అనేది. అక్కడ తీసుకుంటే అక్కడ మర్చిపోయామండి దీన్ని తీపిచ్చుకోవటం. బయట అయితే ఓపెన్ ప్లేస్లో తీస్తున్నారు కానీ తీపిచ్చుకోవటం మర్చిపోయి ఇంటికి వచ్చేసాము. అదైతే మాకైతే తీయటం అయితే అస్సలు అవ్వలేదు, ఇంకా అట్లా ఉండిపోయిందనమాట. అలా ఉండిపోయింది. అయినా కానీ ఇంటికి తీసుకొచ్చిన తర్వాత చూస్తే ఆ ప్యాంట్ ఏమో కొరస అయిపోయింది, కొత్తదండి అది కూడా. ఇక భోజనం అయితే చేస్తున్నా అండి. ఇక భోజనం చేశాకైతే మిషన్ అయితే పెట్టాలి. ఇంక ఈ లోపు నేను వాషింగ్ మిషన్లో కూడా బట్టలు అయితే వేసా కదా, అవి కూడా అవుతాయి. ఇక అవి తీసుకొని ఆరేసిన తర్వాత ఇక మిషన్ అయితే పెడదాం అనుకుంటున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి చామదుంపల పులుసు అండి. మేము మా ఇంట్లో అయితే మాకు అందరికీ కూడా చాలా ఇష్టము. ఇంకా పండు అయితే 2-3 తడవలు అయితే తింటూ ఉంటాడు. చామదుంపల కూర అయితే అంత ఇష్టం అనమాట. ఇక బట్టలు అయితే అయిపోయినాయి మిషన్లో. ఇంకా పైకి అయితే తీసుకొచ్చాయండి, ఆరేస్తుంది అన్నమాట తీగల మీద. ఇక్కడ వచ్చేసి మాకు వర్షం పడేటట్టుగా ఉందండి, మబ్బులు అయితే పడుతుంది. ఇంకా మోగ ఎండల్లే అంటే సన్నగా ఎండల్లే వేస్తుంది కానీ గాలి మట్టుకి ఎదురు గాలిల్లే వేస్తుంది. ఇంకా తీగ మీద అయితే బట్టలు ఆరేసేసి క్లిప్లు అయితే పెట్టేశాను. ఇక మొన్న నైట్ అయితే మేము తీసుకొచ్చాం కదండి, రేకులు అయితే పైకి తీసుకొచ్చామని చెప్పా కదండి. అక్కడ ఉన్నాయి కదా అవే రేకులు పైన అయితే వేయటాకని చెప్పేసి పెంకు టైప్ ఉండే మోడల్ అయితే తీసుకున్నామండి రేకులు వచ్చేసి. ఇక మిషన్ అయితే పెడదామని పైకి అయితే వచ్చేసాను. పై రూమ్లో అయితే ఉంటుంది మిషన్ మాకు. ఇక మిషన్ అయితే మాది తొక్కే మిషన్ కాదండి, నేనైతే మోటార్ పెట్టించుకున్నాను అనమాట. చాలా సంవత్సరాలు అవుతుంది మిషన్కి మోటార్ పెట్టించుకొని. ఇక మిషన్కి అయితే మోటార్ పెట్టామంటే ఇంకా ఆ మోటార్తో కుడతాం అలవాటు అయిపోయి మిషన్ని ఇంకా కాలుతో అయితే తొక్కే అలవాటు అయితే తప్పిపోయి అసలు కాలుతో తొక్కలేమండి మిషన్ అనేది. ఇప్పుడు నేను కుట్టే బ్లౌజ్ వచ్చేసి 3 రోజుల నుంచి కుడుతున్నాను. ఒక రోజుకే 3-4 బ్లౌజులు అయితే అయ్యేది. ఒక్క రోజులో కాదండి, ఈ బ్లౌజ్ ఒక్కటే 3-4 రోజులు అయితే పట్టింది. ఇది 4వ రోజు. రోజు కొంచెం కొంచెంగా కుడతా ఉన్నాను అనమాట. ఎందుకని ఒక్కోసారి అట్లా అవిద్ది అనమాట. ఒక్క రోజుతో అయ్యే బ్లౌజు అట్లా 4 డేస్ అయినా పట్టిద్దండి ఒక్కోసారి, ఏంటో మరి.
ఇంకా ఈ రోజైనా కంప్లీట్ చేయాలండి, కంప్లీట్ చేయాలని చెప్పేసి నేను కూర్చున్నాను అనమాట. అసలు 4 డేస్ నుంచి అసలు బాబు అనిపించింది అనమాట. ఈ రోజైతే కంప్లీట్ అయిపోయింది, కుట్టేశాను. ఇంకా బ్లౌజ్ అయితే బ్లౌజులు కుడతాం అయితే తేలిగ్గానే ఉందండి, కానీ ఎమ్మింగ్ చేయటం మట్టుకి చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే చేసేవాళ్ళు లేరు, చేయాలన్నా కానీ చాలా టైం పట్టిద్ది. మిషన్ కుడతాం అలవాటు అయిన వాళ్ళు ఎమ్మింగ్ చేయలేరండి, ఎవరన్నా చేస్తారేమో అని ఎదురు చూడాల్సి వస్తుంది అనమాట. కొంచెం కష్టమేను. ఇక బ్లౌజ్ అయితే అయిపోయింది కదా, ఇక ప్యాంట్లు అయితే కొలత పెట్టుకున్నా కదండి మడతేసేసి, ఇంకా అదే ప్రకారంగా నేనైతే కట్ చేసుకుంటున్నాను. ఇంకా షార్ట్లు అయితే అంటే 3/4 షార్ట్ అయితే కుడదామని చెప్పేసి ఇలా కట్ చేసుకుంటున్నాను. పండు ప్యాంట్లు ఇంకా వాళ్ళ డాడీది కూడా ఒక ప్యాంట్ అయితే ఉంది, ఇంకా అలా అయితే కట్ చేసుకుంటున్నామండి. ఇదే జీన్స్ ప్యాంట్లు బయట కొనాలంటే మనకి చాలా కాస్ట్ అయితే పడుతుంది. ఇంకా డైలీ యూస్కి అయితే పర్వాలేదు కదండి, మనం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కాదు, ఇంట్లో వేసుకోవటానికి డైలీ యూస్కి అయితే ఇలా కుట్టుకుంటే చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇవి వచ్చేసి కొత్త ప్యాంట్లు అండి, తర్వాత వేసుకునే పిల్లలు లేరు, ఉంటే వాళ్ళైతే వేసుకుంటారనుకోవచ్చు. ఇంకా జీన్స్ ప్యాంట్లు కదండి, మనం కొంచెం కుట్టేటప్పుడు జాగ్రత్తగా కుట్టాలన్నమాట. సూది కూడా విరిగే ప్రమాదం అయితే ఉంది, కొంచెం జాగ్రత్తగా కుట్టామంటే మంచిగానే ఉంటుంది. నేనైతే మిషన్ మీదే 2 కుట్లు అయితే వేశాను. 2 కుట్లు చొప్పున వేస్తే మనకి ఇంకా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది కుట్టు అనేది. ఇదిగోండి ఇదే విధంగా అయితే నేనైతే కుట్టేశాను అనమాట. చూడండి షార్ట్ అయితే ఎంత చక్కగా వచ్చేసిందో. ఇదే షార్ట్ మనం బయట కొనాలంటే పిల్లలకి దగ్గర దగ్గర 500-600 లేనిదే షార్ట్ అయితే రాదండి. 3/4 షార్ట్ అయితే చాలా మంచిగా అయితే వచ్చింది. ఇట్లా మనము పాత ఈ ప్యాంట్లు ఏమైనా ఉన్నా ఇట్లా అయితే మనం ఉపయోగించుకోవచ్చండి. పిల్లలకైతే చాలా మంచిగా యూజ్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇట్లాగే నేను అన్ని ప్యాంట్లు అంటే 4 ప్యాంట్లు అయితే ఉన్నాయి, 4 ప్యాంట్లు కూడా నేను ఎలా కట్ చేసేసుకొని కుట్టాను అనమాట. ఇక్కడ వచ్చేసి పెయింట్లు అయితే అయినాయి కదండి, ఈ పెయింట్ మళ్ళీ వేసుకునే అవకాశం అయితే లేదు. ఇంకేదన్నా పని చేసుకునేటప్పుడు వేసుకుంటారులే అని చెప్పేసి మా వారి ప్యాంటు కూడా ఇలాగా కట్ చేసి ఇంకా సెట్ చేశాను అనమాట. ఇదిగోండి 4 ప్యాంట్లు అయితే నేను ఇలా షార్ట్లలో చేశాను. చాలా మంచిగా అయితే వచ్చినాయి అండి. ఎవరికైనా యూజ్ అయితే ఉపయోగించుకోండి ఈ టిప్ అయితే మటుకి చాలా మంచిగా ఉన్నాయి. ఇక మిషన్ అయితే కుట్టిన తర్వాత ఇంకా పండుకి స్కూల్ టైం అయితే అయిపోయిందండి. మళ్ళీ స్కూల్కి వెళ్ళి పండుని అయితే తీసుకొచ్చాను. ఇక్కడ టీ అయితే పెట్టాను. ఇంకా కాకరకాయ కర్రీ అయితే చేద్దామని చెప్పేసి కాకరకాయలు అయితే పీల్ తీసి ఉప్పు అయితే రాసి పెట్టానండి. ఒక రోజు అంటే ఒక పూట ముందు మనం కాకరకాయలు పీల్ తీసేసి ఉప్పు రాసి పెట్టితే దాంట్లోంచి వాటర్ అయితే వస్తాయి. ఆ వాటర్ పిండేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఇలా కాకరకాయ ఫ్రై అయితే చేసుకున్నామంటే. టీ అయితే మరిగినాయి కదా, ఇంకా గ్లాసులో అయితే పోసుకుంటున్నాను.
ఇంకా టీ అయితే ఈవినింగ్ 5కి అలా తాగుతానండి. టీ తాగిన తర్వాత కాకరకాయలు అయితే ఒక పొయ్యి మీద అయితే ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇలా కాయలు కాయలుగా మనం కాకరకాయ కారం అయితే చేసుకోవచ్చు. ఇట్లా మళ్ళీ పండుగ అయితే స్నాక్స్ అయితే ఏం లేదని చెప్పేసి స్కూల్ నుంచి రాగానే సేమియా పాయసం అయితే చేశానండి. సేమియాకి ముందుగా అయితే నేను నెయ్యి అయితే ఒక గిన్నెలో వేసేసుకొని సేమియా ఫ్రై చేసుకోవాలి. సింపుల్గా చేసాలండి. ఇంకా పండు అయితే అప్పటికప్పుడు అడిగాడు స్కూల్ నుంచి రాగానే, ఇంకా అందుకని చెప్పేసి వాడి కోసమని ఇంకా సింపుల్గా అయితే ప్రిపేర్ చేశాను. ఒక పొయ్యి మీద కాకరకాయ అయితే వేగుతుంది కదా, ఒక పొయ్యి మీద స్వీటు, ఒక పొయ్యి మీద చేదుగా అయితే ఒక పొయ్యి మీద స్వీట్ అని అంటున్నాడు పండు అయితే. ఇంకా స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. ఇట్లా అయితే పాలు పోసుకోవాలండి. కాసి ఉంచిన పాలు అయితే నేను సేమియా వేగిన తర్వాత ఇలా పోసుకున్నాను అనమాట. తర్వాత బెల్లం అయితే వేసుకోవాలి. బెల్లం పొడి అయితే ఉంది, ఇంకా పొడి అయితే వేసుకుంటున్నాను. బెల్లం వేసి కలుపుకోవాలండి. కొంచెం దగ్గర పడిన తర్వాత ఇంకా యాలకుల పొడి అయితే వేసుకొని ఇంకా దింపుకోవటమే అండి. అంతే అయిపోతుంది సేమియా పాయసం అయితే. ఇట్లాగా పండుగైతే ఈ పాయసం అనేది చాలా ఇష్టము. ఇంకా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత నేనైతే ముందు వచ్చేసాను, తనైతే కింద ఉండి మెల్లిగా ఎక్కుతా వచ్చాడనమాట పైకి. షార్ట్లు అయితే కుట్టానని చూపిస్తున్నాను అనమాట. నవ్వుకుంటున్నాడు వాడు. ఎప్పటి నుంచో వాడే కుట్టమన్నాడులేండి, ఇక నేను నిదానంగా కుడదామని ఇంకా డిలే చేసుకుంటూ వచ్చాను. వాడికి చూపించగానే నవ్వుకున్నాడు అనమాట కాసేపు. ఇంకా తర్వాత చేసిన సేమియా పాయసం ఉంది కదా పెట్టాను. వాడైతే చూస్తున్నాడు, వాడికి చాలా ఇష్టం అండి ఈ సేమియా పాయసం అయితే. సేమియా అయితే తినేసి స్నానం చేసి వచ్చాడండి. నేను మధ్యాహ్నం అయితే కుట్టా కదా ఆఫ్టర్నూన్ టైంలో, ఇంకా మిషన్ మీద షార్ట్ అయితే టైట్ అయిన ప్యాంట్ని షార్ట్గా చేశానని చెప్పా కదా, అదైతే వేసుకున్నాడు. ఇంకా భోజనం అయితే పెట్టేశానండి, భోజనం చేస్తున్నాడు. ఈరోజు కాకరకాయ కారము ఇంకా చామదుంపల పులుసు కూడా ఉంది. ఇదేనండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.